ఎండోమెంట్ నువ్వు కలెక్టర్ చెప్తే కలెక్టర్ ఎండోమెంట్ గురించి మాట్లాడింది.
ఆరు మీరు ప్రొసీజర్ ఫాలో అవ్వండి, మీరే మరొకసారి వెరిఫికేషన్ చేసి పెట్టారు. ఇప్పుడు చూస్తారు కొన్ని నెలలు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ? ఓకే అమ్మా, ఓకే అమ్మా. ఇప్పుడు మీకు వన్ మంత్ లో మరొకసారి డేట్ ఇచ్చి వెరిఫై చేసి తర్వాత ప్రాసెస్ చేస్తాం. భయపడకండి. ఆ? ఏవో
మీ అన్ని కాగితాలు మీరు తీసుకురండి, మేము చూస్తాం అన్నారు. వాళ్ళు తేటం అది రెండోసారి మా రావటం.
ఆడియో
కాడికి వెళ్తే సమాధానం ఇవ్వట్లేదు, చూస్తామంటారు.
వెళ్ళండి.
గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించి రోడ్డు అడ్డంగా ఇల్లు కట్టాడు. ఆ సార్ కమిషనర్ లెటర్ స్వయంగా ఫోన్ చేసి చెప్పాడు, పడేసినారు కూడా. మీరు మీ కార్యాలయం తప్పుడు సమాచారం. మీరు ఆర్డీఓ ఎంక్వైరీ చేశారు, మా ఇప్పుడు సర్వే చేయించారు, మీ ఆదేశం ప్రకారం సర్వే చేశారు, దాంట్లో బోర్ వేశారు, అతనికి నాలుగు ఇళ్ళు ఉన్నాయి. నెంబర్ సర్వే నెంబర్తో సహా పంపించారు. నిన్న నేను జేసీబీ నా సొంతంగా, నాకు జేసీబీ దొరకలేదు కమిషనర్, నా సొంత డబ్బులతో జేసీబీ ఏర్పాటు చేశాను. పడేయకుండా నిన్న తీసి పంపించారు వాళ్ళే ఇచ్చారు. పడేసామని చెప్పి మీ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను. ఆ సార్ స్వయంగా ఫోన్ చేసి చెప్పాడు ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, అయినా వాళ్ళు లెక్క చేయలేదు. మీరు పది రెండు ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేశారు, సర్వే చేశారు మీ ఆదేశాల ప్రకారం. గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది. తేలిన తర్వాత records, R H card, revenue record, sub registrar reverse పుట్టుక కూడా ఎఫ్ఎల్ఆర్ కూడా. ఇది ఎంఆర్ఓ కమిషనర్ ఇద్దరు ముడిపడి ఉంది. కమిషనర్ కమిషనర్
కానీ ఆన్లైన్ చేయడానికి
A D survey, A D.
చూడండి బాబు, రెండు మ్యుటేషన్ కోసం వచ్చారు.
Seven four double seven one Pullapura Jacob ఆయన జాకబ్ అంటే వాళ్ళ కొడుకులో మనవలో నాకైతే తెలియదు. పుల్లపుర జాకబ్ హైదరాబాద్లో ఉన్నారు.
ఈమెకి వినిపిస్తుందా? వినిపిస్తుందా? బాగా వినిపిస్తుందా? మాట్లాడదు, కొద్దిగా మాట్లాడుతుందా? అసలు మాట్లాడదా? ఆ? ఏ స్కూల్కి ఇప్పుడు పంపలేదు? ఆ? ఎక్కడ? ఆహా. అంగన్వాడీ పంపిస్తున్నారా? బట్ ఈ స్కూల్, మీ స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి స్టార్ట్ చేస్తున్నారా? ఆ? ఆ, చూడండి, మీకు స్పీచ్ థెరపీ ఏదైనా ఉంటే ఇప్పుడు మీ స్కూల్లో అంటే మీకు డే స్కాలర్ ఉంది కదా మీ ఆ? అక్కడ చేసి ఇక్కడ స్కూల్లో పెడతామమ్మా, ఆమె కోసం ప్రత్యేకంగా.
Donation cards pamphlets madam.
ఇప్పుడు మనకు పీజీఆర్ఎస్లో త్రీ స్టెప్లో చేస్తున్నాము ఆడిట్. ఒకటి ప్రీ ఆడిట్, తర్వాత audit, post audit. Pre audit ఇప్పుడు మన కలెక్టరేట్లో ఏదైతే మనకు అప్లికేషన్స్ ఉన్నాయో, ద- ఏదైతే మనం రిడ్రెస్ చేసి ఉన్న కేసెస్, అన్ని కేసెస్ కూడా ఇక్కడ నుంచి టీం కాల్ చేసి వారితో వారు సాటిస్ఫై అయ్యారా, డిసాటిస్ఫై అయ్యారా, what is the reasons అనేది ఆడిట్ చేస్తున్నాం. రెండో ఆడిట్ See, first step pre audit, second step audit. Audit చేయడానికి ఆల్ the హెచ్ఓడిస్కు హెచ్ఓడిస్ లెవెల్లో జరుగుతుంది. సో దానికి మీకు కూడా టాప్ ఫిఫ్టీన్ డిపార్ట్మెంట్స్ ఏదైతే కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయో ఆ డిపార్ట్మెంట్స్కు ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి నామినేట్ చేయమని చెప్పాము. మీరు కూడా లిస్ట్ ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు మిగతా departments, all the departments you have to designate one nodal person. So అది ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఇంకా nodal departments nodal persons list ఇవ్వలేదు, అది మనకు స్పెషల్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ పీజీఆర్ఎస్ మీకు తెలియజేస్తారు. So all the H O Ds you have to nominate one person as the nodal person. Third step post audit. So post audit మనకు స్టేట్ లెవెల్లో స్టేట్ టీమ్ ఉన్నారు, వారు ఆడిట్ చేస్తున్నారు. సో మీ ఏదైతే ఆడిట్ చేస్తున్నారో మీ లెవెల్లో మీరు స్వయంగా మానిటర్ చేయాలి. You cannot delegate it to somebody somebody else. So nodal officer అని మీరు ఒకరు పెట్టి ఉన్నారు, వారు ఏం చేస్తున్నారు, ఎలా ఆడిటింగ్ జరుగుతుంది అనేది మీరు స్వయంగా మానిటర్ చేయాలి. సో ఈ పీజీఆర్ఎస్ విషయంలో మాత్రం ఎవరైనా హెచ్ఓడిస్ నిర్లక్ష్యం వహిస్తే వారికి మనము ఆన్ పేపర్ మెమో ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. స్టేట్ నుంచి మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మెమో ఇవ్వాలి, ఆన్ పేపర్ పెట్టాలి, వారికి కూడా తెలియజేయాలి. ప్రతి డిస్ట్రిక్ట్ కూడా సీఎంఓ నుంచి గ్రివాన్సెస్ మానిటరింగ్ కోసం అని ఒక ప్రత్యేకంగా ఒక పర్సన్ ని పెట్టి ఉన్నారు. So they are the district incharge for P G R S. So they are following it up continuously. So A H O Ds మాత్రం దీంట్లో మీరు ఫోకస్ పెట్టలేదు. ఒకవేళ మీకు ఎస్ఎల్ఏ దాటి మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి ఆర్ క్వాలిటీ రిడ్రెసల్ లేదు, బ్లాంక్ ఎండోర్స్మెంట్ అలాంటి కేసెస్ ఇస్తున్నారు. అదేవిధంగా మీరు ఫీడ్బ్యాక్ ఆడిట్ చేయడంలో క్వాలిటేటివ్గా ఆడిటింగ్ జరగట్లేదు అంటే ఆల్ the HODs, tahsildars ఎవరు ఏ లెవెల్లో జరగలేదో వారికి we would be issuing memo. So memo వస్తున్నప్పుడు హెచ్ఓడిస్ బాధపడకండి, ఇక్కడ హెచ్ఓడికే మెమో ఇస్తారు ఇచ్చి ఉన్నారని ముందే చెప్తున్నాం. సో ఇప్పటిదాకా మోరార్లెస్ ఫైన్ గానే చేస్తున్నారు, బట్ కొన్ని లోపాలు ఉన్నాయి in terms of cooperation to the district level audit team.